Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. సింహరాశి వారికి ఈ యొక్క పదిహేను రోజుల కాలం ఐదు జూలై నుండి ఇరవై ఒకటి జూలై అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకు ఈ యొక్క పదిహేను రోజుల కాలం ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. పక్షకాలంలో మనం గమనించినట్లయితే ముందుగా గ్రహస్థితి మనం గమనించినట్లయితే సింహరాశి వారికి సప్తమంలో శని, అష్టమంలో రాహు, ధనస్థానంలో వచ్చేటప్పటికి కేతుగ్రహ సంచారం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు రాజ్యస్థానంలోకి మారబోతున్నాడు అన్నమాట. కుజగ్రహ సంచారం భాగ్యస్థానం నుంచి రాజ్యస్థానాలకు మారబోతున్నాడు. అదేవిధంగా గురువుతో కుజుడు కలవబోతున్నాడు అన్నమాట. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి రాజ్యస్థానాల్లో రవి అనుకూలమైనటువంటి స్థానాల్లో ఉన్నాడు. రవిగ్రహ సంచారం వచ్చినప్పటికీ రాజ్యస్థానం నుంచి పదహారవ తారీఖున తను లాభస్థానంలోకి మారబోతున్నాడు. లాభస్థానాల్లో బుధుడు శుక్రుడు కలవబోతున్నాడు. ఇరవై ఒకటో తారీఖున బుధుడు తన యొక్క మార్పు అనేది జరగబోతున్నది. అది సింహరాశి వారికి కర్కాటక రాశి నుంచి జన్మరాశిలోకి వస్తున్నాడు బుధుడు. ఇటువంటి గ్రహస్థితి ఈ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తుందనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి షష్టమంలో ఈ సప్తమంలో ఉన్నటువంటి శని వైవాహిక జీవితంలో కొన్ని కష్టాలను ఇస్తాడు. ఆరోగ్యపరంగా కూడా కొన్ని చికాకులు అనేవి ఉంటాయి. కానీ రాశి వారికి రాజ్యస్థానంలో ఉన్నటువంటి రవి యోగకారకుడు. అది వృత్తిపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పరచుకోగలుగుతారు. ఈ రాశి వారికి రాజ్యస్థానంలోకి వ్యయ స్థానంలోకి శుక్రుడు రాబోతున్నాడు. శుక్రుడు బుధుడు కలిసి లక్ష్మీనారాయణ యోగం అనేది జరుగుతుంది. వ్యయ స్థానంలోకి శుక్రుడు బుధుడు ఉన్నప్పుడు అది అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్గా రొటేషన్స్ అనేవి బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. సమయానికి డబ్బు వచ్చి చేరడం అనేది జరుగుతుంది అన్నమాట. పదహారవ తారీఖు వరకు ఈ యొక్క స్థితి అనేది కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే రవి రాజ్యస్థ లాభస్థానంలో ఉండటం అనేది బాగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఇస్తుంది. మరి అదేవిధంగా వ్యయ స్థానంలోకి వచ్చేటప్పటికి శుక్రుడు బుధుడు కలిసినటువంటి ప్లానెట్స్ కలిసి ఉండటం అనేది కూడా, గ్రహాలు కలిసి ఉండటం అనేది కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. సింహరాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ధనస్థానాల్లో కేతుగ్రహ సంచారం అనేది ప్రతికూలంగా ఉంటుంది. అదేవిధంగా అష్టమంలో రాహుగ్రహ సంచారం అనేది కూడా ప్రతికూలం అన్నమాట. అంటే ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు అనేది ముఖ్యం. అష్టమంలో రాహు జరుగు సంచారం జరుగుతున్నప్పుడు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాలు, అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా మీరు చూసుకోవాలి. వైవాహిక జీవితంలో మనస్పర్ధల విషయంలో జాగ్రత్తలు అనేది ముఖ్యం. శని యొక్క దృష్టి సప్తమాన్ని, అదేవిధంగా ధనస్థానాన్ని, కేతువును కూడా చూస్తాడు. మరి భాగ్యస్థానాన్ని కూడా చూస్తున్నాడు అన్నమాట శని. ఇవన్నీ ప్రతికూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. కాకపోతే రాశి వారికి స ముఖ్యంగా అనుకూలమైనటువంటి కాలం ఏంటంటే రవి యొక్క అనుకూలత అనేది పదహారవ తారీఖు వరకు బాగా కలిసి వస్తుంది.
దాని రీత్యా వచ్చేటప్పటికి ఉద్యోగపరంగా బాగా అనుకూలంగా ఉండే విధంగా ఉంటుంది సింహరాశి వారికి. అదేవిధంగా నూతన ఆపర్చునిటీస్ అనేవి కలిసి రావటం పదహారో తారీఖు వరకు. సో మొదటి వారం అనేది కొంచెం బాగా ఎక్కువగా పాజిటివ్గా ఉండే విధంగా ఉంటుంది. భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగ్యకారకుడు కాదు. అనుకోని గొడవలు కలిసి కలిసి వస్తూ ఉంటాయన్నమాట. అంటే మీరు ఎవరితో గొడవ పెట్టుకోవాలకు అనుకోకపోయినా సరే ఒకరితో గొడవ పెట్టుకోవటం అనేది కొంచెం ప్రతిబంధకంగా ఉంటుంది. రాజ్యస్థానంలోకి మారబోతున్నాడు అనమాట ఈ యొక్క కుజుడు. ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం, ఉద్యోగపరంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. మరియు అదేవిధంగా వ్యాపార పరంగా కూడా రిలేషన్స్లో, మరి అదేవిధంగా ముఖ్యంగా ఏవైతే పార్ట్నర్షిప్ భాగస్వామ్యంలో ఉన్నటువంటి బిజినెసెస్లో ఇవి కొంచెం ప్రతిబంధకంగా ఉంటూ ఉంటుంది అన్నమాట. ఇలాంటి, ఎందుకంటే రాశి వారికి సప్తమంలో శని ఉన్నప్పుడు, అష్టమంలో రాహు ఉన్నప్పుడు కూడా ఇటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. సింహరాశి వారికి అంత అనుకూలమైనటువంటి సమయంగా గోచరించట్లేదు. రాజ్యస్థానాల్లో ఉన్నటువంటి గురువు యోగ్యకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. అది గోచారంలో కొద్ది గొప్ప తెలిసిన వారు కూడా చెప్పగలుగుతారు అన్నమాట. ఆ విషయాన్ని గమనించండి. ఆరోగ్యపరంగా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారు పొందగలుగుతారు. కానీ ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు వచ్చేటప్పటికి ఇటువంటివి స్థితి గోచరిస్తున్నది. ఈ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే రాహువు కేతువు ఇద్దరు కొంచెం వ్యతిరేకంగా ఉన్నారు. కానీ రవి యొక్క అనుకూలత అనేది ఉద్యోగపరంగా పదహారవ తారీఖు వరకు కలిసి వస్తుంది. అదేవిధంగా రొటేషన్స్కి శుక్రుడు బుధుడు వీరికి వ్యయ స్థానంలో ఉన్నప్పటికీ కూడా యోగ్యాన్ని ఇస్తారు. ఈ రాశి వారికి పన్నెండవ తారీఖున కుజగ్రహ సంచారం ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ రాశి వారికి రాజ్యస్థానంలోకి జరుగుతుందో ఇది ప్రతికూలంగా ఉండబోతున్నది. ఆ విషయాన్ని గమనించాలి. అదేవిధంగా రవి యొక్క సంచారం పదహారవ తారీఖున వ్యయ స్థానంలోకి వచ్చినప్పుడు ఖర్చు అనేది బాగా పెరుగుతుంది పదహారవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు. కాబట్టి ఈ రాశి వారికి మొదటి వారం అనేది బాగా కలిసి వచ్చే విధంగా ఉంది. మొదటి వారంతో కంపేర్ చేసుకుంటే రెండో వారంలో ఈ రాశి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నది. ఎందుకంటే ముఖ్యంగా ఈ రాశి వారికి రవి వ్యయ స్థానంలో ఉండటం, రాజ్యస్థానంలోకి కుజగ్రహ సంచారం జరగటం ప్రతికూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తుంది. స్థిరస్థిరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. మీరు కొనాలనుకున్నటువంటి ఇల్లు కానీ వాకిలు కానీ లేకపోతే ఉంటే ఇదైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో డబ్బు కానీ అని ఒకటికి రెండుసార్లు ఆలోచించి దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం, దాని ఎటువంటి పరిస్థితి, ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది ఆలోచించండి.
బ్లైండ్గా ఎవరినో నమ్మి ఇన్వెస్ట్ చేయొద్దు. గోచారం అనేది ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా లేదు. ఎవరో డబ్బులు అంటే మీకు దూరంగా కనపడేటువంటి మాయలు మాటలను నమ్మద్దు, ఇన్వెస్ట్ చేయొద్దు. మోసపూరితమైనటువంటి మాటలకి దూరంగా ఉండండి. రాజకీయ పరంగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి. ఇదే విషయాన్ని నేను చాలాసార్లు చెప్తున్నాను, మీరు గోచారాన్ని విస్మరించద్దు. ఎందుకంటే మీ జాతకరీత్యా చూసేటప్పుడు కూడా గోచార ఫలాన్ని చూసుకున్న తర్వాత అదేవిధంగా జాతకరీత్యా కూడా చూసుకొని దాని దాని ప్రకారమే ఫలితం చెప్పమని చెప్పి శాస్త్రం చెప్పింది. ఎందుకంటే ముహూర్త సిద్ధాంతం కానీ లేకుంటే ప్రతి ఒక్క దానిలో కూడా గోచారాన్ని పరిగణన తీసుకొని చెప్తారు. ఆ విషయాన్ని గమనించండి. ఈ రాశి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉండేది పదహారవ తారీఖు. విద్యార్థులకు ఎలా ఉందని నేను చూద్దాం. విద్యార్థులకు వచ్చేటప్పటికి మిశ్రమమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. మొదటి వారంలో విద్యార్థులకు అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షల్లో ప్రిపేర్ అవుతున్నటువంటి వారు, గ్రూప్స్ సివిల్స్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారికి కూడా మొదటి పదహారవ తారీఖు వరకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలరు. రెండో వారంలో చూసుకున్నట్టే విద్యార్థులకు మిశ్రమైనటువంటి ఫలితాలు. ఎందుకంటే గురువు అనుకూలత లేదు, రవి యొక్క అనుకూలత లేదు, కుజుడు సామ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు, ధనస్థానాల్లో కేతు అనుకూలంగా లేడు, సప్తమంలో శని, అష్టమంలో రాహువు. ఇది ప్రతిబంధకంగా మారే విధంగా ఉంది పదహారవ తారీఖు తర్వాత. సో మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యమైనది. సో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి విద్యార్థులకి మిశ్రమమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. బిజినెస్ పరంగా చూసుకున్నా సరే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అంత సామాన్యమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తున్నది, మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే. మొదటి వారంలో వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని నమ్మి ఎక్కువ ఎక్కువ డబ్బు అయితే ఇన్వెస్ట్ చేయొద్దు. వేరే ఎవరైనా చెప్పినా సరే డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్న తర్వాతే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. స్పెక్యులేషన్స్లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పనికిరాదు. ఈ రాశి వారికి టైం అనేది బాగలేదు. గురువు యొక్క అనుకూలత కూడా అంతగా అనుకూలంగా లేదు. రాజ్యస్థానంలో గురువు యోగ్యకారకుడు కాదు. కుజుడు కూడా రాజ్యస్థానంలోకి రాబోతున్నాడు. అది కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదన్నమాట. ఇవన్నీ ఒకటికి రెండు సార్లు గమనించండి. బిజినెస్ పరంగా ఇన్వెస్ట్మెంట్స్ కేతు కేతుకు వచ్చేటప్పటికి వినాయకుడిని, దుర్గాదేవికి పూజించండి. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. శుక్రుడికి రవికి కాంబినేషన్ ఎప్పుడైతే పదహారవ తారీఖు జరుగుతుందో అప్పటి నుంచి ముఖ్యంగా స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వివాదాస్పదమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆ విషయాలకి దూరంగా ఉండటం అనేది ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. స్వస్తి.